తిరుపతి జాయ్ అలుక్కాస్ షోరూంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాభై పర్సెంట్ ఆఫర్ను వినియోగదారులకు అందుబాటులోనికి తీసుకువచ్చారు. తిరుపతి ప్రకాశం రోడ్లోని జాయ్ అలుక్కాస్ షోరూంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యాభై పర్సెంట్ ఆఫర్ను డాక్టర్ ధర్మకృష్ణ శ్రావణిలచే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాయ్ అలుక్కాస్ సిబ్బంది మాట్లాడుతూ gold, diamonds, silver, uncut diamonds, precious, platinum ఆభరణాలు మేకింగ్ ఛార్జీలపై యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్ కల్పిస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా ప్రపంచంలో నూట డెబ్బై ఐదు షోరూంలు ఉండగా మన దేశంలో నూట మూడు షోరూంలు ఉన్నాయని తెలిపారు. ప్రతి షోరూంలో ఈ ఆఫర్ వర్తిస్తుందని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. జూన్ పదమూడు నుంచి జూలై పదమూడవ తేదీ వరకు సరికొత్త మోడల్స్ ఆభరణాలను సైతం ఈ ఆఫర్ ద్వారా ప్రజలు పొందవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షోరూం సిబ్బంది, వినియోగదారులు పాల్గొన్నారు.
ఈవినింగ్ అండి. ఈరోజు మన జాయ్ అలుక్కాస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈ ఈ ఆఫరు మనకి ప్రత్యేకత ఏమంటే, ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాలుగా మనం ఈ ఫిఫ్టీ పర్సెంట్ విజయవంతంగా జరుపుతున్నాము. మార్కెట్లో ఎవరు ఇవ్వని ఆఫర్ని మనము ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆఫర్ ఉద్దేశం ఏమంటే, మనకు తరుగు మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, గోల్డ్ కానీ డైమండ్ కానీ సిల్వర్ మీద. ఈ ఆఫర్ని మన తిరుపతి ప్రజలు, మన తిరుపతి కస్టమర్లు, మా కస్టమర్లు అందరూ వినియోగించుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మాకు వచ్చిన గెస్టు మా శ్రావణి మేడం గారి చేతుల మీదుగా ఈరోజు లాంచ్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మంత్ పదమూడో తేదీ స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ పదమూడో తేదీ వరకు ఉంటుంది మేడం, ఉంటుంది. ఈ ఆఫర్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ మా జాయ్ అలుక్కాస్ తరపున కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి. సో జాయ్ అలుక్కాస్లో ఇవాళ fifty percent offer June thirtieth నుంచి జూలై థర్టీయత్ వరకు ఈ ఆఫర్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఇవాళ ఈ లాంచ్కి నేను రావడం అనేది it's it's proud moment for me because I'm a proud Joyalukkas customer గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా కూడా. సో జాయ్ అలుక్కాస్లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఈ ఆఫర్ని వీళ్ళు ఆ, పెట్టడం జరుగుతోంది అండ్ హ్యూజ్ రెస్పాన్స్ ఈ ఆఫర్కి వస్తుంది. సో ఫిఫ్టీ పర్సెంట్ తరుగు మీద ఆఫ్ అనేది it's great opportunity to our Tirupatians అండి. తిరుపతిలో ఉన్న ప్రజలందరూ, జాయ్ అలుక్కాస్ ప్రౌడ్ కస్టమర్స్ అందరూ కూడా ఈ యొక్క ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని అమేజింగ్ కలెక్షన్స్ని మీ సొంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
గుడ్ ఈవినింగ్ అండి. మన షాప్లో ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది లాంచింగ్ చేశాము. మనకి ఈ ఆఫర్ జూన్ థర్టీన్త్ నుంచి జూలై థర్టీన్త్ వరకు అందుబాటులో ఉంటుంది. తిరుపతి ప్రజలందరూ ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా మన ఇండియాలో హండ్రెడ్ అండ్ త్రీ షోరూమ్స్ ఉంది. ప్రతి బ్రాంచ్లో సేమ్ ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరూ మంచి అందుబాటులో తీసుకుంటారని కోరుకుంటున్నాను.
ఆయన మాట్లాడాలి. ఆయన పాపం పెళ్లి పీటల మీదే తలెత్తలేదు, ఇంక ఇప్పుడు అసలు ఎత్తరు. Simple one word, Joyalukkas is my family, that's it.
నమస్కారాలు. స్టార్టింగ్ నుంచి మేము ఇక్కడ జోయాలుక్కాస్లో ఐటమ్స్ అంతా కొంటున్నాము. చాలా బాగా వెరైటీస్ మోడల్స్ అంతా ఉంటుంది. ఇంకా వేరే చోట కన్నా ఇక్కడ ఎక్కువ బాగా మాకు వాల్యుబుల్గా ఉంటాయి. ప్లస్ మోడల్స్ కూడా చాలా బాగా దొరుకుతా ఉంది. ఇప్పుడు ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు గత నాలుగు సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఇంకా మనకు ఇంకా కొంచెం ఎక్కువ ఆఫర్ కూడా ఇస్తే బాగుంటుంది. ఆల్రెడీ ఒకసారి జీరో పర్సెంట్లో కూడా ఇచ్చారు. అప్పుడు కూడా బాగా సేల్స్ జరిగింది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.